Hi, welcome to Mister Praveen network. ఏపీలో ఎన్నికలు దగ్గర పడుతున్నాయి. బహుశా వచ్చే ఏడాది ఏప్రిల్లో అయితే ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు అయితే ఉండొచ్చు. తెలుగుదేశం పార్టీ జనసేన కూటమి సీట్ల ఖరారు కూడాను వచ్చే నెలలో దాదాపు ఖరారు జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి సీట్ల సర్దుబాటు చేస్తేనే ప్రతిపక్షాలు గగ్గోలు పెట్టాయి. కానీ నిజానికి అది వైసీపీ సొంత వ్యవహారం. దానికి ప్రతిపక్షాలు ఏమో తీవ్రంగా స్పందించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఏ పార్టీ సీట్ల సర్దుబాటు వాళ్ళ అంతర్గత వ్యవహారం కాబట్టి అది పెద్దగా స్పందించాల్సిన అవసరం లేదు. కేవలం ఒక పదకొండు మందిని అటు ఇటు మార్చినప్పుడే ఇంత రచ్చరచ్చ జరిగింది. కాకపోతే ఇప్పుడు అసలు విషయం ఇక్కడే ఉంది. జనసేన తెలుగుదేశం పార్టీ సీట్ల సర్దుబాటు సజావుగా సాగకపోతే ఎంత రచ్చ అవుతుందో భవిష్యత్తులో మీరు చూడాల్సి వస్తుంది. ఇప్పుడు జనసేనకి ఇచ్చే సీట్ల మీదే అందరి కళ్ళు ఉన్నాయని చెప్పొచ్చు. తెలుగుదేశం పార్టీ జనసేన పొత్తులో భాగంగా జనసేనకి ఎన్ని సీట్లు దక్కుతాయి? ఈ జనసేనకు దక్కే సీట్ల మీదే పీటముడి, అసలే పీటముడి ఉంటుందని చెప్పొచ్చు. ఏదైనా పరిస్థితుల్లో న్యాయం జరగకపోతే జనసేన శ్రేణులు తీవ్రంగా స్పందించవచ్చు. ముఖ్యంగా జనసేన ఎమ్మెల్యే ఆశావహుల నుంచి తీవ్ర ప్రతిఘటన ఎదుర్కోవచ్చు. అసమ్మతి పెట్టరేకపోయినప్పుడు అది ఖచ్చితంగా అది వైసీపీకి లాభించే అంశం అయితే అవుతుంది. ఈ తరుణంలో అందరి దృష్టి కూడాను జనసేనకి ఎన్ని సీట్లు కేటాయిస్తున్నారు, ఎటు చూసినా ఎక్కడ చూసినా చర్చోపచర్చలు అయితే జరుగుతున్నాయి. జనసేన మద్దతుదారులు ఏంటంటే అరవై నుంచి డెబ్బై సీట్ల వరకు తమకు కేటాయించాలని, తెలుగుదేశం పార్టీ ఏమంటుంది, ఒక పాతిక నుంచి ముప్పై వరకు ఇస్తే సరిపోతుంది అనేది తెలుగుదేశం పార్టీ మద్దతుదారులు అంటున్నారు. తెలుగుదేశం పార్టీ జనసేన కూటమి మైత్రి అనేది దెబ్బ తినకూడదనేది చాలా మంది సానుభూతి పరులు చేస్తున్న వ్యాఖ్యలు. ఇంతకీ జనసేన బలం ఎంత? రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు వచ్చి రావడంతోనే జనసేన తన బలాన్ని ఏ ఏ స్థానాల్లో నిరూపించుకుంది? జగన్మోహన్ రెడ్డి గాలిలో కూడాను జనసేన ఎక్కడ బలంగా నిల్చుంది ఒకసారి చూద్దాం. ఏ ఏ స్థానాల్లో బలాన్ని నిరూపించుకుంది అనేది చూస్తే దీన్ని బట్టి అర్థం అయిపోతుంది జనసేన కేటాయించాల్సిన స్థానాలన్నీ, జనసేన ఎన్ని సీట్లు ఆశించవచ్చు, ఎక్కడ బల నిరూపితమైంది ఒకసారి చూద్దాం. అంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో దాదాపు నలభై నియోజకవర్గాల్లో పదిహేను వేల ఓట్లు అనేది జనసేన సాధించింది. ఒకసారి ఆ లిస్ట్ చూద్దాం. ఒకటి భీమిలి, తర్వాత విశాఖ తూర్పు, అలాగే Visakha south, Visakha north, Gajuwaka, Pendurthi, Yelamanchili, Payakaraopeta, Pithapuram, Kakinada rural, Peddapuram, Kakinada city, Ramachandrapuram, Mummidivaram, Amalapuram, Razole, అలాగే Gannavaram, P Gannavaram, Kothapeta, Mandapeta, Rajanagaram, Rajahmundry city, Rajahmundry rural, Nidadavolu, Palakollu, Narsapuram, Bhimavaram, Tanuku, Tadepalligudem, Eluru, Pedana, Machilipatnam, Avanigadda, Vijayawada west, అలాగే Vijayawada east, Tenali, Prathipadu, Guntur west, Guntur east. ఇక్కడతో దాదాపు పూర్తయింది. కేవలం రాయలసీమలో అయితే మాత్రం మదనపల్లి, అలాగే మదనపల్లి కూడాను పదిహేను వేల ఓట్లు దరిదాపుల్లోకి వచ్చి ఆగిపోయింది. తర్వాత ఇంకోటి అయితే రాయలసీమలో ఒకే ఒక్క నియోజకవర్గం అని చెప్పొచ్చు, అది పుంగనూరు. ఇప్పుడు ఎవరైతే బోడే రామచంద్ర యాదవ్ ఒక పార్టీ పెట్టారో ఆయన పదహారు వేల నాలుగు వందల యాభై రెండు ఓట్లు అయితే సాధించారు. భీమిలిలో ఏంటంటే ఇరవై నాలుగు వేల రెండు వందల నలభై ఎనిమిది ఓట్లు, అలాగే విశాఖ తూర్పు అయితే పదిహేడు వేల ఎనిమిది వందల డెబ్బై మూడు ఓట్లు, విశాఖ సౌత్లో పద్దెనిమిది వేల నూట పంతొమ్మిది ఓట్లు, విశాఖ నార్త్లో అయితే మాత్రం పంతొమ్మిది వేల నూట ముప్పై తొమ్మిది ఓట్లు. ఉత్తరాంధ్రలో అత్యధికంగా గాజువాకలో పవన్ కళ్యాణ్ యాభై ఎనిమిది వేల ఐదు వందల ముప్పై తొమ్మిది ఓట్లు సాధించారు. అదే గాజువాకలో తెలుగుదేశం పార్టీ కూడా బలంగా ఉందని చెప్పొచ్చు, ఎందుకంటే అప్పుడు కూడాను యాభై ఆరు వేల ఆరు వందల నలభై రెండు ఓట్లు పల్లా శ్రీనివాసరావు సాధించారు. ఇక పెందుర్తిలో కూడాను పంతొమ్మిది వేల ఆరు వందల ఇరవై ఆరు ఓట్లు, యలమంచిల్లో పంతొమ్మిది వేల ఏడు వందల డెబ్బై నాలుగు ఓట్లు, పాయకరావుపేటలో పదిహేను వేల తొమ్మిది వందల ఇరవై ఒక్క ఓట్లు, పిఠాపురం ఇరవై ఎనిమిది వేల పదకొండు, అలాగే కాకినాడ రూరల్ ముప్పై తొమ్మిది వేల రెండు వందల నలభై ఏడు, పెద్దాపురం ఇరవై ఐదు వేల ఎనిమిది వందల పదహారు, కాకినాడ సిటీ ముప్పై వేల నూట ఎనభై ఎనిమిది, రామచంద్రాపురం పద్దెనిమిది వేల ఐదు వందల ఇరవై తొమ్మిది, ముమ్మిడివరం ముప్పై మూడు వేల మూడు వందల ముప్పై నాలుగు, అమలాపురం నలభై ఐదు వేల రెండు వందలు, రాజోలు నలభై ఐదు వేల ఐదు వందల తొంభై రెండు ఓట్లు, గన్నవరం ముప్పై ఆరు వేల రెండు వందల యాభై తొమ్మిది ఓట్లు, అలాగే కొత్తపేట ముప్పై ఐదు వేల ఎనిమిది వందల ముప్పై మూడు ఓట్లు, మండపేట ముప్పై ఐదు వేల నూట డెబ్బై మూడు, రాజానగరం ఇరవై వేల ఎనిమిది వందల నలభై ఏడు, రాజమండ్రి సిటీ ఇరవై మూడు వేల తొంభై ఆరు, రాజమండ్రి రూరల్ నలభై రెండు వేల ఆరు వందల ఎనభై ఐదు, నిడదవోలు ఇరవై మూడు వేల డెబ్బై మూడు ఓట్లు, అలాగే పాలకొల్లు ముప్పై రెండు వేల తొమ్మిది వందల ఎనభై నాలుగు, నర్సాపురం నలభై తొమ్మిది వేల నూట ఇరవై, భీమవరం అరవై రెండు వేల రెండు వందల ఎనభై ఐదు, తణుకు ముప్పై ఒక్క వేల తొమ్మిది వందల అరవై ఒకటి, తాడేపల్లిగూడెం ముప్పై ఆరు వేల నూట తొంభై ఏడు, ఏలూరు పదహారు వేల ఆరు వందల ఎనభై ఒకటి, పెడన ఇరవై ఐదు వేల ఏడు వందల ముప్పై మూడు, మచిలీపట్నం పద్దెనిమిది వేల ఎనిమిది వందల ఏడు, అవనిగడ్డ ఇరవై ఎనిమిది వేల ఐదు వందల యాభై నాలుగు, విజయవాడ వెస్ట్ ఇరవై రెండు వేల మూడు వందల అరవై ఏడు, విజయవాడ ఈస్ట్ ముప్పై వేల నూట ముప్పై ఏడు, తెనాలి ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందల ఐదు. అంటే నాదెండ్ల మనోహర్ పోటీ చేశారు. అక్కడ ఆలపాటి రాజాకి అయితే మాత్రం తెలుగుదేశం పార్టీ నుంచి డెబ్బై ఆరు వేల ఎనిమిది వందల నలభై ఆరు ఓట్లు వస్తే నాదెండ్ల మనోహర్ ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందల ఐదు ఓట్లు అయితే సాధించారు. ఇక ప్రత్తిపాడు ఇరవై ఆరు వేల మూడు వందల డెబ్బై ఒకటి, గుంటూరు వెస్ట్ ఇరవై ఏడు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది, గుంటూరు ఈస్ట్ ఇరవై రెండు వేల ఐదు వందల ఎనిమిది. ఇక పుంగనూరు ఇప్పటికే చెప్పాను నేను పదహారు వేల నాలుగు వందల యాభై రెండు. అటు ఉత్తరాంధ్ర తీసుకుంటే మాడుగుల, పాడేరులో జనసేన కంటే కూడా నోటాకి ఎక్కువ ఓట్లు వచ్చాయి. అలాగే సర్వేపల్లి, అలాగే రాయచోటి, జమ్మలమడుగు, బనగానపల్లి, ఉరవకొండ, రాప్తాడు ఇలా చాలా నియోజకవర్గాల్లో జనసేన కంటే నోటాకే ఎక్కువ ఓట్లు పడ్డాయని చెప్పొచ్చు. సో మొత్తం ఓవరాల్గా చూసుకుంటే మీకు రాయలసీమలో జనసేన ప్రభావం అంతంత మాత్రమే. నేను ఫస్ట్ నుంచి చెప్తున్నాను, జనసేన విశాఖపట్నం అలాగే తర్వాత ఉభయ గోదావరి జిల్లాల్లో బలంగా ఉంది. రాయలసీమ విషయానికి వచ్చేసరికి బలహీనంగా ఉందనేది చాలాసార్లు చెప్పాను. సంస్థాగత లోపాలు అలాగే పార్టీని క్షేత్రస్థాయిలో పటిష్టం చేయకపోవడం వల్ల వచ్చిన ఫలితాలు ఇవి అనేది చెప్పొచ్చు. దాదాపు ఈ నలభై నియోజకవర్గాల్లో కూడాను టాప్ లెవెన్ తీసుకుంటే లేకపోతే టాప్ టెన్ తీసుకున్నాం అనుకోండి, ఒకసారి చూస్తే ఫస్ట్ భీమవరంలో అత్యధికంగా పవన్ కళ్యాణ్ అరవై రెండు వేల రెండు వందల ఎనభై ఐదు ఓట్లు సాధించారు. గాజువాకలో కూడా పవన్ కళ్యాణే యాభై ఎనిమిది వేల ఐదు వందల ముప్పై తొమ్మిది జనసేనాని సాధించారు. ఇక తర్వాత మూడో ప్లేస్లో మొదటి రెండు స్థానాల్లో పవన్ కళ్యాణ్ ఉంటే మూడో ప్లేస్లో నర్సాపురం నుంచి బొమ్మిడి నాయకర్ ఉన్నారు. అతను నలభై తొమ్మిది వేల నూట ఇరవై ఓట్లు సాధించారు. అంటే ఏంటి, ఖచ్చితంగా ఇది నర్సాపురం ఈసారి ఎంతో కొంత ఓట్ షేర్ పెరుగుతుందే తప్ప తగ్గదు కాబట్టి నర్సాపురం ఖచ్చితంగా కేటాయించాల్సిన సీట్ అయితే అవుతుంది. భీమవరం ఎట్టి పరిస్థితుల్లో కేటాయించాల్సిందే. అక్కడి నుంచి జనసేనాని పవన్ కళ్యాణ్ పోటీ చేసే అవకాశాలు అయితే స్పష్టంగా ఉన్నాయి. గాజువాక గనక తెలుగుదేశం పార్టీకి ఇస్తే గాజువాక బదులుగా మరో స్థానాన్ని అయితే మాత్రం జనసేన ఆశించే అవకాశాలు అయితే ఉంటుంది. ఇక నర్సాపురం నర్సాపురం ఖచ్చితంగా తీసుకోవాలి, ఎందుకంటే అప్పటికే మంచి శాతం ఓట్లు సాధించారు కాబట్టి. ఇక రాజోలు రాజోలు నుంచి ఖచ్చితంగా కసితో ఉన్నారు అక్కడ జనసేన శ్రేణులు. రాజోలు కూడా తీసుకునే అవకాశం అయితే ఉంటుంది. కాకపోతే అభ్యర్థి ఎవరు అనేది ప్రస్తుతానికైతే నిర్ణయించలేదు. ఇక అమలాపురంలో కూడాను గణనీయమైన ఓట్లు సాధించారు, నలభై ఐదు వేల రెండు వందలు. అంటే ఫోర్త్ ప్లేస్. ఫస్ట్ రెండు ప్లేసుల్లో పవన్ కళ్యాణ్ ఉంటే తర్వాత నర్సాపురం, తర్వాత రాజోలు, తర్వాత అమలాపురం కూడాను ఆశించడానికి అవకాశం ఉంటుంది. సిక్స్త్ ప్లేస్ రాజమండ్రి రూరల్, అలాగే seventh place Kakinada rural, P Gannavaram, తర్వాత పి గన్నవరం, తర్వాత తాడేపల్లిగూడెం, అలాగే కొత్తపేట, మండపేట. సో ఏంటంటే ఈ పదకొండు సీట్లు భీమవరం, గాజువాక, నర్సాపురం, రాజోలు, అమలాపురం, రాజమండ్రి రూరల్, కాకినాడ రూరల్, పి గన్నవరం, తాడేపల్లిగూడెం, కొత్తపేట, మండపేట ఇవైతే మాత్రం ఖచ్చితంగా అక్కడ జనసేన రెండు వేల పంతొమ్మిదిలోనే తన బలాన్ని నిరూపించుకుంది కాబట్టి ప్రస్తుతం అయితే మాత్రం ఇంకా ఓట్ల శాతం అయితే ఖచ్చితంగా పెరిగిందని చెప్పొచ్చు. రెండు వేల పంతొమ్మిదిలో కొంత తక్కువ ఓట్లు సాధించినప్పుడు కూడా ఇటీవల కాలంలో అంటే ఈ మూడు నాలుగేళ్లలో బలపడిన నియోజకవర్గాలు కూడా కొన్ని ఉంటాయి, ఒక పది వరకు ఉండే అవకాశం అయితే ఉంటుంది. దాంట్లో విజయనగరం జిల్లా, నెల్లిమర్ల లాంటి నియోజకవర్గాలు అక్కడ బలం పెరిగిందని చెప్పొచ్చు. ఇంకా ఇటీవల కాలంలో బలం పెరిగిన నియోజకవర్గాల మీద నేను ఇంకొక వీడియో చేస్తాను. ఓవరాల్గా చూసుకుంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జనసేన బలాబలాలు ఏంటనేది మనకి ఇప్పటికే అర్థమైపోతుంది. దీన్ని బట్టి మనం జనసేన ఏ ఏ సీట్లు ఆశించడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ బలంగా ఉన్న స్థానాల్లో జనసేన ఆశించడం కరెక్ట్ కాదు. అలాగే జనసేన బలంగా ఉన్న ఈ నలభై స్థానాల్లో తెలుగుదేశం పార్టీ సర్దుబాటు చేసుకోవాలి, కానీ తెలుగుదేశం పార్టీ గట్టిగా కూర్చోవడం కూడా కరెక్ట్ కాదు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు ఒకసారి మరి మరోసారి చూసుకుంటే నలభై మూడు స్థానాల్లో తెలుగుదేశం పార్టీ జనసేన కనుక అప్పుడు పొత్తు పెట్టుకుని ఉంటే కేవలం నూట ఎనిమిది స్థానాలకి వైఎస్ఆర్సీపీ పరిమితం అయ్యేది. అదే రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు ఒకసారి చూసుకుంటే ఇరవై తొమ్మిది ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గాల్లో ఇరవై ఏడు కూడాను వైఎస్ఆర్సీపీకి వచ్చాయి. ఇది గమనించాల్సిన విషయం. తర్వాత ఓన్లీ కొండపి తెలుగుదేశం పార్టీకి వచ్చింది, రాజోలు జనసేనకు వచ్చింది. రాజోలులో కాపు ఓటింగ్ ఉంది, అలాగే కొండపిలో అయితే మాత్రం కమ్మ ఓటింగ్ మేజర్ మెజారిటీ ఉన్నాయి కాబట్టి ఇవి కైవసం చేసుకోగలిగాయి. రాయలసీమలో తెలుగుదేశం పార్టీ కేవలం మూడే గెలిచింది. అసలు జనసేన అయితే మాత్రం పత్తా లేకుండా పోయింది. ఇప్పటికి కూడా జనసేన పరిస్థితి రాయలసీమలో అంతంత మాత్రమే చెప్పొచ్చు. మదనపల్లి, అనంతపురం అర్బన్ లాంటి కొన్ని నియోజకవర్గాలు అయితే మాత్రం జనసేన మద్దతుతో తెలుగుదేశం పార్టీ చాలా నియోజకవర్గాలు గెలుచుకుంటుందనేది చెప్పొచ్చు. సో ఓవరాల్గా తీసుకుంటే తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల్లో జనసేనకి బలం ఉంది. ఎక్కువ సీట్లు కేటాయించే అవకాశం అక్కడే ఉంటుంది కాబట్టి అది సర్దుబాటు చేసుకుంటే అందరికీ ఉభయులకు మంచిదని చెప్పొచ్చు. సో ఇది జనసేన బలం రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు ఈ గణాంకాల ప్రకారం జనసేన ఏ ఏ స్థానాల్లో పోటీ చేయొచ్చు అనేది ఒక స్పష్టత అయితే వస్తుంది. Thank you.